ఈ వీడియోలో 11వ చాప్టర్ సంక్షేమం గురించి చూద్దాం. ఈ మధ్యకాలంలో ఏ ఎగ్జామ్ అయినా సరే ఒక్క క్వశ్చన్ అయినా పథకాల నుండి అయితే వస్తుందండి. సో కొంచెం జాగ్రత్తగా చదవాలి, ఓకేనా? ఇప్పుడున్న ప్రభుత్వం అభయహస్తం 6 హామీలు తీసుకురావడం జరిగింది. ఈ 6 హామీల ద్వారా రైతులకు ఆర్థిక సహాయం, మహిళా సాధికారత, ఆహార భద్రత, నిరుపేద కుటుంబాలకు గృహ వసతి, యువతకు విద్య, నైపుణ్యాభివృద్ధి, అట్టడుగు వర్గాలకు ఇతర సంక్షేమం వంటి కార్యక్రమాలు కలవు. ఈ కార్యక్రమాలు రాష్ట్రంలోని ప్రతి పౌరునికి సమానమైన వృద్ధిని మరియు శ్రేయస్సును పెంపొందిస్తాయి. మొదటగా మహాలక్ష్మి పథకం గురించి చూద్దాం. మహాలక్ష్మి పథకం రాష్ట్ర వ్యాప్తంగా మహిళల యొక్క సామాజిక ఆర్థిక శ్రేయస్సును పెంపొందించే లక్ష్యంతో ఈ పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఇందులో సబ్సిడీకి ఎల్పిజి సిలిండర్లు అండ్ అలాగే ఉచిత బస్సు ప్రయాణం ఉన్నాయి. యాక్చువల్గా ఇంకోటి కూడా ఉండే, ఏంటది? నెలకు 2500, నెలకు మహిళలకు 2500 రూపాయలు. బట్ ఇది ఇవ్వట్లేదు కనుక దీని గురించి ఇవ్వలేదు. ఇక్కడ కేవలం 2 ఇచ్చాడు, ఎల్పిజి సిలిండర్లు సబ్సిడీకి అండ్ అలాగే ఉచిత బస్సు ప్రయాణం. మొదటగా ఎల్పిజి సిలిండర్ల గురించి చూద్దాం. ఎల్పిజి సిలిండర్లను సబ్సిడీతో 500 రూపాయలకే ఇవ్వడం ద్వారా ముఖ్యంగా తక్కువ మరియు మధ్య ఆదాయ కుటుంబాలకు గృహ ఖర్చులను గణనీయంగా తగ్గిస్తుంది. మీరు ముఖ్యంగా ఈ అప్డేటెడ్ పాయింట్ గుర్తుంచుకోండి. ఫిబ్రవరి 2025 నాటికి 43 లక్షల కుటుంబాలు ప్రయోజనం పొందాయి. వారికి సబ్సిడీ కింద 433.20 కోట్ల రూపాయలైతే చెల్లించడం జరిగింది. నెక్స్ట్ ఉచిత బస్సు ప్రయాణం గురించి చూసినట్లయితే 149.63 కోట్ల మంది మహిళలు, 149.63 కోట్ల మంది మహిళలు ఉచిత ప్రయాణం చేశారు. ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల మహిళా ప్రయాణాలలో చెప్పుకోదగ్గ స్థాయిలో పెరుగుదల నమోదైంది. మహిళలకు రవాణా ఛార్జీల్లో 5005.95 కోట్ల రూపాయల ఆర్థిక ప్రయోజనం అయితే కలిగింది. ఎప్పటి నుండి ఎప్పటి వరకు? డిసెంబర్ 2023 నుండి మార్చ్ 6, 2025 వరకు. అయితే ఈ పథకాన్ని సోనియా గాంధీ బర్త్డే రోజున అంటే 9 డిసెంబర్ 2023లో ప్రారంభించారన్నమాట.
ఈ పథకం అమలుకు ముందు సుమారు 40% ఉన్న మహిళా ప్రయాణికుల సగటు శాతం ఈ పథకం వచ్చిన తర్వాత మొత్తం ప్రయాణికులలో 65.96%కు పెరిగింది. ఒకప్పుడు మహిళా ప్రయాణికులు 40% ఉండే, ఇప్పుడు 65.96%కి పెరగడం జరిగింది. ఓకేనా? ఇది ఉచిత బస్సు పథకం, అలాగే 500 రూపాయలకే ఎల్పిజి సిలిండర్ గురించి. ముఖ్యంగా మీరు అప్డేటెడ్ పాయింట్స్ గుర్తుంచుకోవాలండి. ఇక్కడ వాడు పథకాల గురించి అంత ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, బట్ మనం సపరేట్గా చదువుకోవాలి దాని గురించి. ఇక్కడ కేవలం అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ చూసుకోవాలి. ఈ పథకాలకు సంబంధించి నేను సపరేట్ మళ్ళీ జూలై ఫస్ట్ వీక్లో కోర్స్ అయితే లాంచ్ చేస్తాను. లేదు ఇప్పుడే కావాలి అంటే మన తెలంగాణ ఉద్యమ చరిత్ర కోర్సులో నూతన పథకాలు అనే టాపిక్ ఉంటుంది, ఒక ఫోల్డర్ ఉంటుంది. అందులో పథకాల గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన చెక్ చేయండి. 2023 నుండి 2024 వరకు ఉన్నాయి, 2025 లేవు, అవి కూడా అప్డేట్ చేస్తాను. నెక్స్ట్ జూలైలో అప్డేట్ చేస్తాను. గృహజ్యోతి పథకం కింద అర్హత కలిగిన గృహాలకు నెలకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును అందిస్తున్నారు. ఎంతండి? 200 యూనిట్లు. మొన్న 150 యూనిట్లు 100 యూనిట్లు అని ఇచ్చిండు. గ్రూప్ 2 are group 3 ఎగ్జామ్లో ఈ క్వశ్చన్ అడిగిండు. 100 కాదు, 150 కాదు, 200 యూనిట్లు అయితే ఉచిత విద్యుత్తును అయితే అందిస్తున్నారు. తక్కువ ఆదాయ కుటుంబాలపై ఆర్థిక భారాన్ని తగ్గించడం ఈ పథకం లక్ష్యమని చెప్పుకోవచ్చు. దీని ద్వారా ప్రతి నెలకు దాదాపు 50 లక్షల కుటుంబాలు లబ్ధి పొందుతున్నారు. ప్రభుత్వం గృహజ్యోతి పథకం కింద లబ్ధిదారులు జీరో బిల్లుల కోసం 1775, ఎంతండి, 1775 కోట్ల రూపాయలనైతే ఈ విద్యుత్ సంస్థలకు సబ్సిడీ కింద చెల్లించడం జరిగింది. ఎప్పటి నుండి ఎప్పటి వరకు అంటే మార్చి 2024 నుండి ఫిబ్రవరి 2025 వరకు. మార్చి 2024 నుండి ఫిబ్రవరి 2025 వరకు ఈ గృహజ్యోతి పథకం కింద ప్రభుత్వం 1775 కోట్ల రూపాయలనైతే చెల్లించడం జరిగింది. నెక్స్ట్ జనవరి 2025లో ఒక 4 పథకాలను అయితే ప్రారంభించారండి. ఏంటవి? రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, అలాగే ఇందిరమ్మ ఇల్లు. ఈ నాలుగిటి గురించి చూద్దాం. రైతు భరోసా, రైతు బంధు స్థానంలో వచ్చిన పథకమే రైతు భరోసా. ఈ పథకంలో భాగంగా ఏటా ఎకరానికి సాగు భూమికి 12,000 రూపాయల ఆర్థిక సహాయం అయితే అందిస్తారండి. ఓకేనా? రైతు బంధు పథకాన్ని 2018లో ప్రారంభించినప్పుడు ఎకరానికి సంవత్సరానికి 8,000 ఇచ్చేది. ఆ తర్వాత దాన్ని 2019లో 10,000కు చేంజ్ చేసిళ్ళు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ రైతు బంధు పథకాన్ని రైతు భరోసాగా మార్చి సంవత్సరానికి, అది కూడా ఎకరానికి సాగు చేసే భూమికి, సాగు చేయని భూములు ఇందులో కన్సిడర్ చేయరు. సాగు చేసే భూమికి మాత్రమే 12,000 రూపాయలు అయితే ఆర్థిక సహాయం అందిస్తున్నారు. ఈ పథకాల గురించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇస్తే బాగుండు, బట్ ఇవ్వలేదు. కానీ మనం పథకాల గురించి డీటెయిల్గా చదవాలండి. ఎగ్జామ్లో ఇంత సింపుల్గా ఇవ్వడు. నెక్స్ట్ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనుదాన్ని మనకు గుర్తుకు రావాల్సిందేంటి? భూమి లేని వ్యవసాయ కార్మికులు గుర్తుకు రావాలి. ఓకేనా? ఇప్పుడు రైతు బంద్ అయినా రైతు భరోసా అయినా భూమి ఉన్న వాళ్ళకే ఆర్థిక సహాయం అందిస్తున్నారు కదా. భూమి ఉన్న వాళ్ళకంటే లేని వాళ్ళకి కదా ఆర్థిక సహాయం అందించాల్సింది అనే ఉద్దేశంతో వాళ్ళు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. వీరికి కూడా సంవత్సరానికి వార్షిక సహాయం అయితే అందిస్తూ ఉంటారు. ప్రతి కుటుంబానికి సంవత్సరానికి 12,000 రూపాయలు అయితే అందిస్తారు. ఈ మొత్తాన్ని వాళ్ళు 2 విడతల్లో ఇస్తారు. ఓకేనా? 2 విడతల్లో 6,000 రూపాయల చొప్పున పంపిణీ చేస్తారనేది గుర్తుంచుకోండి. అయితే ఇది ఇప్పటివరకు అమలైతే కాలేదు, మరి అమలు చేస్తారో చేయరో, ప్రకటించి వదిలిపెడతారో చూడాలి. ముఖ్యంగా మీరు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనుతోనే భూమి లేని వ్యవసాయ కార్మికులకు ఆర్థిక సహాయం అందించడం అనేది గుర్తుంచుకోండి. ఇది కూడా సేమ్ 12,000 రూపాయలే, బట్ ప్రతి కుటుంబానికి అనేది కూడా గుర్తుంచుకోవాలి. ఓకేనా? ప్రతి వ్యక్తికి అనకుండా ప్రతి కుటుంబానికి అన్నాడు వాడు, కాబట్టి ఖచ్చితంగా గుర్తుంచుకోండి ఇది కూడా. నెక్స్ట్ కొత్త రేషన్ కార్డులు. ఆహార భద్రతను నిర్ధారించడానికి తెలంగాణ ప్రభుత్వం అర్హులైన కుటుంబాలను సంక్షేమ వలయంలో తీసుకురావడానికి కొత్త రేషన్ కార్డులను అయితే జారీ చేయడం జరిగింది. దీని ద్వారా సన్న బియ్యాన్ని అందిస్తుంది. రేషన్ కార్డుల ద్వారా ప్రభుత్వం సన్న బియ్యాన్ని అందిస్తుంది. అంతకుముందు దొడ్డు బియ్యం ఇచ్చేది. సో వాళ్ళు దొడ్డు బియ్యం తీసుకొని అమ్ముకుంటున్నారని సన్న బియ్యం అందిస్తుంది ప్రభుత్వం. ఇది కూడా ఒక మంచి పథకం అని చెప్పుకోవచ్చు. పథకాలన్నీ మంచియే, కానీ దాన్ని అమలు చేయడంలోనే వైఫల్యం ఉంటుంది. నెక్స్ట్ ఇందిరమ్మ ఇండ్లు. ఇందిరమ్మ ఇండ్లు పథకం అర్హులైన కుటుంబాలకు ఇల్లు నిర్మించుకోనికి 5 లక్షల రూపాయల ఆర్థిక సాయాన్ని అయితే అందిస్తుంది. 2024-25 సంవత్సరంలో 4,50,000 ఇళ్లనైతే నిర్మించేందుకు ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. 22,500 కోట్లతో ఒక్కో అసెంబ్లీ నియోజకవర్గానికి 3,500 ఇళ్లనైతే కేటాయించారు. గృహ నిర్మాణ పథకం అమలులో మహిళలను భాగస్వామ్యం చేశారు. ఈ గృహ నిర్మాణ పథకం అమలులో మహిళలను భాగస్వామ్యం చేస్తారన్నమాట. వాళ్ళ పేరు మీదుగానే ఇందిరమ్మ ఇండ్లు ఇస్తారన్నమాట. ఎంత ఇస్తారంటే 5 లక్షలు ఇస్తారండి. ఓకేనా?
నెక్స్ట్ చూసినట్లయితే కళ్యాణ లక్ష్మి లేదా షాదీ ముబారక్ ఈ పథకాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వమే తీసుకొచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం కంటిన్యూ చేస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ పథకానికి ఎవరు అర్హులు అంటే ఎస్సీ వారు, ఎస్టీ వారు, బీసీ వారు, ఈబీసీ వారు, మైనార్టీలు. ఈ తరగతులకు చెందిన 18 ఏళ్ల పైబడిన పెళ్లి కాని బాలికలకు వారి వివాహ సమయంలో ప్రభుత్వం 1,00,116 రూపాయలు అయితే అందిస్తుందండి. ఓకేనా? ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, ఈబీసీలకు మరియు మైనార్టీలకు చెందిన 18 ఏళ్ళు పైబడిన పెళ్లి కాని బాలికలకు వారి వివాహ సమయంలో ప్రభుత్వం 1,00,116 రూపాయలు అయితే అందిస్తుంది. ఈ పథకం కూడా ఒక మంచి పథకం అని చెప్పుకోవచ్చు. ఇది కూడా సమాజంలో చాలా మార్పును తీసుకొచ్చింది. 18 ఏళ్ల లోపే ఆడవాళ్లకు పెళ్లి చేసేది. ఈ పథకం వల్ల 18 ఏళ్ళు ఆగిన తర్వాత పెళ్లి చేస్తున్నారు. అయితే ఈ ఆర్థిక సహాయానికి అర్హత పొందాలంటే వారి వార్షిక ఆదాయం అనేది 2 లక్షల రూపాయలుగా నిర్ణయించబడింది. ఓకేనా? వారి వార్షిక ఆదాయ పరిమితి 2 లక్షల రూపాయలుగా నిర్ణయించబడింది అనేది గుర్తుంచుకోండి. నెక్స్ట్ 2024-25 సంవత్సరానికి ఫిబ్రవరి 2025 నాటికి ఎవరికి ఎంత ఇచ్చారనేది చూద్దాం. 18,689 ఎస్సీలకు 187.18 కోట్లు ఇచ్చారు. 12,997 ఎస్టీలకు 130.15 కోట్లు ఇచ్చారు. 61,332 బీసీలకు 618.24 కోట్ల రూపాయలు ఇచ్చారు. 30,943 మైనార్టీ కుటుంబాలకు 309.86 కోట్ల రూపాయలైతే పంపిణీ చేశారనేది గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. అయితే నార్మల్ పీపుల్కు 1,00,116 ఇస్తారు. ఓకేనా? అదే వికలాంగులైతే, ఓకేనా, వికలాంగులైన బాలికలైతే వారికి 1,25,145 రూపాయల ఆర్థిక సహాయాన్ని అయితే అందిస్తున్నారు. అండ్ అలాగే ఈ కులాంతర వివాహాలు చేసుకుంటారు కదా, కులాంతర వివాహాలు, ఈ కులాంతర వివాహాలు చేసుకునే జంటలకు కూడా ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నారు అనేది గుర్తుంచుకోండి. నెక్స్ట్ చూసినట్లయితే రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం. దీనిలో భాగంగా ప్రభుత్వం 1 లక్ష రూపాయలతో ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. 1 లక్ష రూపాయల ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. ఎవరికి అందిస్తుంది? ఎవరికి అందిస్తుంది అంటే సివిల్స్ పరీక్షలో మెయిన్స్కు అర్హత సాధించిన అభ్యర్థులకు. అది కూడా ఒకసారి మాత్రమే, మళ్ళా మళ్ళా ఇయ్యరు. మరి ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యి మెయిన్స్కు అర్హత సాధించిన అభ్యర్థులకు 1 లక్ష రూపాయల ఆర్థిక సహాయాన్ని అయితే ప్రభుత్వం అందిస్తుంది.
ఓకేనా? దీని పేరేంటి? రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం. రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ కాదు, సోనియా గాంధీ కాదు, రేవంత్ రెడ్డి కూడా కాదు, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం. నెక్స్ట్ చూసినట్లయితే గిరి వికాసం. చిన్న మరియు సన్నకారు ఏంటండి? చిన్న మరియు సన్నకారు షెడ్యూల్ తెగ వారికి బీడు మరియు సాగు చేయని భూములు ఉంటాయి కదా, వాటికి నీటిపారుదల సౌకర్యాలను కల్పించడం మరియు స్థిరమైన వ్యవసాయ అభివృద్ధికై వాటిని సాగు మరియు ఉత్పాదక భూములుగా మార్చడం ఈ పథకం యొక్క ఉద్దేశం. గిరి వికాసం గురించి కూడా మొన్న అడిగినట్టున్నాడు. గిరి వికాసం అనే పథకం ఎస్టీ వాళ్ళ కోసం తీసుకురావడం జరిగింది. అది కూడా చిన్న సన్నకారు షెడ్యూల్ తెగ వారి కోసం ఈ పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఏంది ఈ పథకం అంటే, ఈ షెడ్యూల్ తెగ యొక్క బీడు మరియు సాగు చేయని భూములు ఉంటాయి కదా, ఆ భూములకు నీటిపారుదల అందించి వ్యవసాయ అభివృద్ధికై వాటిని సాగు మరియు ఉత్పాదక భూములుగా మార్చడం అన్నమాట. ఓకేనా? వాళ్ళ దగ్గర బీడు భూమి కానీ సాగు చేయని భూమి కానీ ఉంటే దానికి నీటిపారుదల సౌకర్యాలు కల్పించి వాటిని సాగు భూములుగా మార్చడం. ఈ కార్యక్రమం కింద బోర్బావులు తవ్వడం, సబ్మెర్సిబుల్ పంపు సెట్లను మీన్స్ నీటిని తోడే మోటార్ అన్నమాట, వీటిని సరఫరా చేయడం వంటి పనులు చేపడతా ఉంటారు. ఈ పథకాన్ని ఏ శాఖ అమలు చేస్తుంది అంటాడు. ఓకేనా? వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. గ్రామీణ అభివృద్ధి శాఖ. గిరి వికాసం అనే పథకాన్ని ఏ శాఖ అమలు చేస్తుంది? హోంశాఖ, ఆర్థిక శాఖ, పంచాయతీరాజ్ శాఖ, లేకపోతే సంక్షేమ శాఖ అంటాడు. అప్పుడు మనం ఏమని చెప్పాలి? అవేవి కాదురా బాబు, గ్రామీణ అభివృద్ధి శాఖ అని చెప్పాలి. ఓకేనా? ఇప్పటి వరకు ఈ పథకానికి 141.56 కోట్ల రూపాయలైతే ఖర్చు చేయడం జరిగింది. ఇది 24,167 ఎస్టీ రైతులకు చెందిన 69,893 ఎకరాల భూమిని వ్యవసాయ భూమిగా మార్చడం కోసం వెచ్చించారు. మార్చిల్లు అంటలేరు, మార్చడం కోసం వెచ్చించడం జరిగింది. 69,893 ఎకరాల భూమిని వ్యవసాయ భూమిగా మార్చడం కోసం 24,167 షెడ్యూల్డ్ తెగ రైతులకు 141.56 కోట్ల రూపాయలైతే ప్రభుత్వం ఖర్చు చేసింది. ఈ పథకాన్ని గ్రామీణాభివృద్ధి శాఖ అమలు చేస్తుంది. నెక్స్ట్ చూడండి. నెక్స్ట్ కల్లుగీత కార్మికుల సంక్షేమం. ఈత చెట్లపై పనిచేసేటప్పుడు, ఈత తాటి చెట్లపై పనిచేసేటప్పుడు వారి ప్రాణాలను కాపాడేందుకు ఒక కల్లుగీత కార్మికుడికి 10,000 రూపాయల చొప్పున డబ్బులు ఇవ్వట్లేదు.
10,000 రూపాయల విలువ గల కాటమయ్య రక్షణ కిట్లను అందించడానికి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఓకేనా? కల్లుగీత కార్మికులు ఈత చెట్లపై కళ్ళు గీసే ప్రమాదకరమైన స్వభావాన్ని గుర్తించిన ప్రభుత్వం 14 జూలై 2024న, ఎప్పుడండి? 14 జూలై 2024న రంగారెడ్డి జిల్లాలో గల లష్కరీగూడ, రంగారెడ్డి జిల్లాలో గల లష్కరీగూడ గ్రామంలో ఈ కార్యక్రమాన్ని అయితే ప్రారంభించింది. ఈ కార్యక్రమంలో భాగంగా సమగ్ర శిక్షతో పాటు 10,000 కాటమయ్య రక్షణ కిట్లను పంపిణీ విజయవంతంగా పూర్తి చేసింది. రెండవ దశ శిక్షణ మరియు కిట్ల పంపిణీ జరుగుతుంది. అదనంగా 15,000 భద్రతా కిట్లను కొనుగోలు చేస్తున్నారు మరియు రెండవ దశలో అవసరమైన శిక్షణతో పాటు పంపిణీ కూడా చేస్తారంట. ఇంకా పూర్తిగా అయితే దీన్ని అమలు చేయలేదు. ఒక 10,000 కిట్లు అయితే ఇవ్వడం జరిగింది. ఓకేనా? అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ చూడండి ఒకసారి. 2024-25 సంవత్సరానికి మొత్తం 68 కోట్ల రూపాయలు అయితే ఆమోదించారు. అందులో 34 కోట్లు అయితే విడుదల చేశారు. పనికిరాని వాటికి కోట్లు కోట్లు ఖర్చు చేస్తారు. పనికొచ్చే వాటికి అయితే అసలు డబ్బులే రిలీజ్ చేయరు. 34 కోట్లు మాత్రమే ఇప్పటివరకైతే రిలీజ్ చేయడం జరిగింది. భద్రతా కిట్ల కొనుగోలు మరియు శిక్షణ ఖర్చుల కోసం 23.50 కోట్లు ఖర్చు చేశారు. ఈ చొరవ సమర్థవంతంగా అమలు చేయడానికి భరోసా ఇవ్వబడింది. ఓకేనా? ముఖ్యంగా అమలు చేసిన డేట్ గుర్తుంచుకోవాలి, ఎక్కడ అమలు చేశారు, అలాగే అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ కూడా గుర్తుంచుకోవాలి. ఓకే, ఇవైతే కొన్ని పథకాలండి, ఇంకా చాలా ఉన్నాయి, వాటి గురించి కూడా చూద్దాం. ఇప్పుడైతే నేను కలర్లో రాసినవన్నీ కూడా మళ్ళీ ఒకసారి చూసుకోండి. అండ్ ఏ పథకానికి ఎంత కేటాయించారనేది కూడా చూసుకోండి. ఓకేనా?